ఎక్కడ చూడు, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫారం తీసుకోండి, అసలు దండయాత్ర అంటే దండయాత్ర సృష్టించారని చెప్పుకోవచ్చు. దయ్యాగాడి దండయాత్ర అనే ఒక డైలాగ్ని ఇప్పుడు జగన్ గాడి దండయాత్ర అన్నట్టుగా సృష్టించారు. మామూలుగా అది ఎక్కడ చూసినా జగన్ గారి పుట్టినరోజు, జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు, జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. అసలు నా ఇప్పటి వరకు ఇలాంటి ఇలా ఒక నాయకుడికి పుట్టినరోజు చేయడం అనేది ఏ నాయకుడికి ఈ స్థాయిలో చేసి ఉండరు నాకు తెలిసి. ఏది ప్రభు ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం లేకపోయినా, పార్టీ గెలిచినా గెలవకపోయినా నాయకుడి మీద అభిమానంతో అసలు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి క్వాలిటీ, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న క్వాలిటీ నచ్చి ఎంతమంది పుట్టినరోజు శుభాకాంక్షలు చేయడం, శుభాకాంక్షలు చెప్పడము, అదేవిధంగా కేకులు కట్ చేయడము, అసలు ఇప్పటి వరకు ఏ నాయకుడికి ఆ స్థాయిలో చేసి ఉండరు. కానీ అసలు ఫేస్బుక్ వేదిక చూడండి, ట్విట్టర్ వేదిక చూసుకోండి, అసలు అది పుట్టినరోజు శుభాకాంక్షలు హ్యాష్ ట్యాగ్ అయితే మూడు లక్షల పైచిలుకు వెళ్ళిపోయింది. అసలు మన ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణే కాదు, దేశ ప్రపంచవ్యాప్తంగా సంచలనం అంటే సంచలనం సృష్టించారని చెప్పుకోవచ్చు. జగన్ గారి పుట్టినరోజు అంటేనే అసలు ఒక ఒక రేంజ్లో అసలు ఇంకా చెప్పుకో దండయాత్రను చూ సృష్టిస్తారు చూసినవా, ఆ స్థాయిలో పుట్టినరోజులు వేడుకలు జరుపుకుంటున్నారని చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు అసలు. అసలు ఎక్కడ చూసినా జగన్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు, జగన్ అన్న పుట్టినరోజులు, కేకులు, భోజనాలు పంచుకోవడము, విపరీతంగా సంబరాలంటే సంబరాలు చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అది పార్టీ గెలిచినా గెలవకపోయినా సంబంధం లేదు, జగన్ అన్న మీద అభిమానంతో ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్కరు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకోవడం, కేకులు కట్ చేసుకోవడం, భోజనాలు పెట్టడం, అనాథాశ్రమంలో అనాథ అనాథులకి పంపిణీ చేయడం, అసలు ఎన్ని కార్యక్రమాలు అంటే అన్ని కార్యక్రమాలు చేస్తూ జగనన్న పుట్టినరోజు ఒక సంచలనం అంటే ఒక సంచలనం సృష్టిస్తున్నారని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని చోట్లయితే బెడ్ డొనేషన్ కానీ చేశారు. మొత్తానికైతే జగనన్న పుట్టినరోజుని దండయాత్ర, దయ్యాగాడి దండయాత్ర, జగనన్న దండయాత్రలాగా ఒక దండయాత్రలాగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు.